మారిపోయింది. మన చేతుల్లో ఉందండి మార్కెట్ అయినా, అది ఎవరి చేతిలో ఉండదు.
ఉండదండి. ఎప్పటికప్పుడే ఎప్పటికప్పుడు వెళ్ళిపో.
ఇది వేసుకుంటావా లేదా అంటే చెప్పు. ఇది లెక్కే మొత్తం చాల్తీ లెక్కే.
అది.
ఈ తీసేవండి.
ఆయన భోజనం మొత్తం వరుస లెక్క అనుకున్నప్పుడు వరుస లెక్క ఇక మళ్ళీ ఏం తీసే పని లేదని చెప్పి అనుకున్నాం కదా, పిక్క గిక్క ఏం ఉండదు అనుకున్నాం కదా.
ఓకే అండి.
220 కాయలు మొత్తం వరుస లెక్క ఏం తీసే పని లేదు అనుకున్నాం.
పిక్క అంటే తీరు ఇది ఉంటాయి 100 కాయలు ఉంటాయి.
ఇక మళ్ళీ ఆ పిక్కలు గిక్కలు ఏం ఉండదండి.
మీరు 100 కాయలు గుట్టకు 100 కాయలు 200 కాయలు వచ్చినాయి అనుకో, ఇబ్బంది అయిపోతుంది కానీ మీరు.
అందుకే కదా ఇప్పుడు మరి ఇప్పుడు.
చాలామందికి ముసుడాగులు ఎందుకు వస్తాయి ఏంటి అనేది చాలామంది డౌట్ ఉంటుంది. ఒకసారి మీకు క్లారిఫై చేస్తాను. Hi friends, welcome to my channel Andhra village working. ఈరోజైతే 4:30కి కరెక్ట్గా లెగిసిపోయాను. ఎందుకనంటే సూరాపేటలో మా దగ్గరలోనే 3 కిలోమీటర్ దగ్గర ఒక 8000 కాయలు ఉన్నాయి, వలవాలని చెప్పేశారు. దగ్గర దగ్గర 8000కి 10 మంది అయితే పనులను అయితే పెట్టేశారు. అందుకనే పెందరకాడ లేచి వాళ్ళందరికన్నా ముందెళ్ళి ఒక 100 కాయలు ఎగస్ట్రా ఒలుచుకోవాలని చిన్న ఆశ పుట్టింది. అందుకని పెందరకాడ అయితే లేచిపోయాను. ఆ 8000 కాయలు కొత్తవా పాతవా, సైజ్ ఎలా ఉంది, చిన్నకాయ ఎంత వచ్చింది, రేట్ ఎలా పడింది అనేది ఈ వీడియోలో ఫుల్ ఇన్ఫర్మేషన్ అనేది ఇస్తాను. నా వీడియో మీకు నచ్చినట్టయితే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియో కింద హైప్ అనే బటన్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేయండి. ఇక ఎలాగో నిన్న మొన్న ఒక వీడియో పెట్టాను, కొబ్బరికాయ ధరలు బాగా తగ్గిపోయాయని చెప్పేసి. దాంట్లో నుంచి ఒక అన్న నాకు కామెంట్ చేశాడు, రేట్లు తగ్గిపోయావని వీడియో చేసావు, అలాగే రేట్లు పెరిగినాయని కూడా ఒక వీడియో చెయ్యి, ఎందుకంటే ఆ వీడియో చూసి రైతులు కూడా తెలుసుకుంటారు అనే కామెంట్ అయితే నాకు చేశారు. తప్పకుండా చేస్తానండి, రేట్లు పెరిగినా వీడియో చేస్తాను, తగ్గినా వీడియో చేస్తాను. నా వల్ల ఒకరికి మంచి జరుగుతుందంటే ఖచ్చితంగా నేను చేస్తాను. అలాగే ఈ ఛానల్ ఉద్దేశం కూడా అదే, చాలామంది మోసపోతుంటారు కాబట్టి నా వీడియోలు చూసి ప్రతి ఒక్కరికి తెలుస్తుంటుంది ఏ కాయ కొనాలి, ఏ కాయ కొనకూడదు, రేట్లు ఎలా ఉండాలి, ఎలా మాట్లాడకూడదు. నా ఛానల్ ఫుల్గా వీడియో అయితే పెట్టాను. ఒకవేళ మీకు కుదిరితే టైం ఉంటే నా వీడియోని ఒకసారి చెక్ చేయండి. ఒకవేళ మీకు ఇష్టమని ఉంటే వీడియోకి లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Friends, welcome to my channel Andhra village working. ఈ వీడియోలో ఏంటంటే రైతు ఓనరు నిన్న సాయంత్రం 4 గంటలకు మాట్లాడుకున్నారు. ఎలాగా, అందరూ 1100 లెక్కిస్తారు కాయలు, నేను ఒక 20 కాయలు ఎగస్ట్ ఇస్తాను, కాయ ఒక్క చిన్న పెక్క కూడా తీకోకుండా మొత్తం లెక్కేసేయాలని చెప్పేసి మాట్లాడుకున్నారు. తర్వాత ఇక్కడ తోటలోకి వచ్చిన తర్వాత చిన్న డిస్కషన్ జరిగింది. అదేంటంటే నేను ఒక్క కాయ కూడా తీయొద్దని చెప్పాను, మీరేమో చిన్న పిక్కలు తీస్తున్నారు, మనం మాట్లాడుకున్నది ఒకటి మీరు చేసేది ఒకటి అని చెప్పి చాలాసేపు డిస్కషన్ అయితే జరిగింది. ఆ వీడియో చూడండి మీరు కూడా. చూసిన తర్వాత మీరు ఒకవేళ వ్యాపారం చేయాలనుకుంటున్న రైతుల దగ్గర ఎలా మాట్లాడాలో ఏంటనేది ఈ వీడియో చూస్తే మీకు బాగా అయితే అర్థమైపోద్ది. అలాగే ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ నచ్చితే మీకు నాకు ఒక లైక్ చేసి మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చిన్న హైప్ బటన్ ఉంటే దాన్ని కూడా హైప్ చేయండి. చాలామంది కొత్తగా వ్యాపారం చేయాలి, ఎలా చేయాలన్నా ఏంటని చాలామంది కామెంట్స్లో అయితే అడుగుతున్నారు. మీరు కొత్తగా వ్యాపారం చేయాలనుకున్నప్పుడు ఈ వీడియోని చూడండి, మీకు చాలా ఉపయోగపడుద్ది. ఎందుకంటే ఒక రైతు ఒక ఓనరు కాయల గురించి ఎలా మాట్లాడుకోవాలి అనేది ఈ వీడియోలో ఫుల్గా ఉంటుంది. చూసి నేర్చుకుని మీరు కొత్తగా వ్యాపారం చేయాలనుకున్న వాళ్ళైతే ఈ వీడియో అయితే బాగా యూస్ఫుల్ అవుద్ది. ఒక రైతు ఒక ఓనరు కలిసి మాట్లాడుకుని ఎలా బేరం చేసుకుని ఎలా కాయలు తీసుకుని ఎలా ఒలిపిస్తారనేది ఈ వీడియోలో పూర్తిగా చూడండి. ఓకేనా, మీకు కూడా అర్థమైపోద్ది. ఇంకా ఇక ఎవరిని అడిగే పని ఉండదు మనకి ఈ వీడియో చూసిన తర్వాత.
Hi, welcome to my channel. పని దగ్గరికి అయితే బయలుదేరి వెళ్తున్నాము. చూడండి, వెనకాల అయితే మన ముఠా వస్తుంది. ఇదంతా మా ముఠా. రావాలి, తొందరగా రావాలి.
పాల్మరాలు కాదు, కొద్దిగా ఎదరికొచ్చాక వాటర్ ట్యాంక్ ఎదురుగా దారి ఉండదా?
ఈయన ఓనర్ గారు. ఇక్కడే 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 పాలు తీస్తున్నారంట.
అయ్యా పాలు తెస్తున్నారు, ఎందుకు వెళ్తున్నాడు?
ఇది గుట్ట అయితే గుట్ట చూడాలి ఉంది. వాళ్ళందరూ ఒలిచే మనుషులు అనమాట. మా ముఠ. ఆయని చెప్పండి అయ్య బాబు, ఉగ్రవాదులు చూస్తున్నారు అందరూ. ఈయన కాయ చూడ మంచి సైజు ఉంది. ఈయన మా మాయ, ఈయన కూడా చెప్తా, ఈయన ఉగ్రవాదిలాగానే ఉన్నాడు.
నువ్వు భరితం ఏంటండి? మీరు ఒప్పుకునే కదా.
కొన్న పిక్క తీయమన్నాం.
మరి ఒప్పుకుని వదిలిపడ్డాం కదండి.
పిక్క అంటే ఇది తట్టు కదండి
ఇప్పుడు మొత్తం వరుస లెక్క అనుకున్నప్పుడు వరుస లెక్క ఇక మళ్ళీ ఏం తీసే పని లేదని చెప్పనుకున్నాం కదా. పెక్క గిక్క ఏం ఉండదు అనుకున్నాం కదా.
ఇది. ఓకే ఓకే, పిక్క కాదండి అది, పనిచేయని కాయండి.
అవును, తట్టేసుకోవాలి కదా.
తట్టు అంటే కాదు మామూలుగా అవి ఆ లెక్కలు వేరుగుంటాయి అవి
అలా అని కాదు, అవును అనుకున్నావా లేదా? అనుకున్నావా లేదా?
అనుకున్న వాళ్ళు కాదు.
మరి ఇప్పుడు మన మాట అనుకున్నామంటే ఆ మాట ప్రకారంగానే నడవాలండి.
ఆ తట్టు తీసేస్తారు కాదు. నేను పిక్కలు తీయను, ఆయన ముసుడాకులు కూడా తీయమన్నాం. పిక్క కాదు తట్టు అది. మరి చూడండి మళ్ళీ
ఇప్పుడు మనం మాట అనుకున్నామంటే మాట ప్రకారంగా ఉండాలి. కానీ మళ్ళీ తెల్లారిపాటి కింద ఇది కూడా రాత్రి 6 గంటలకు మనం మాట్లాడుకున్నాం.
కరెక్ట్. నేను ఇప్పుడు కాదంటలా మీ మాట ఏం ఒకసారి అండి, మాట ఏం కాదంటలా. ఇప్పుడు పిక్క అనుకోండి, పిక్క అంటే తీరు.
1120 కాయలు మొత్తం వరుస లెక్క ఏం తీసే పని లేదు అనుకున్నాం.
ఇది ఈ ఉంటాయి 100 కాయలు ఉంటాయి.
ఇక మళ్ళీ ఆ పెక్కలు గిక్కలు ఏమి ఉండదండి.
మీరు 100 కాయలు గుట్టకు 100 కాయలు 200 కాయలు వచ్చినాయి అనుకో, ఇబ్బంది అయిపోతుంది.
అందుకే కదా ఇప్పుడు మరి ఇప్పుడు
కానీ మీరు 10 కాయలు ఇచ్చినా ఒకటి, అయిపోయినా ఒకటి ఆ లెక్కన.
అయ్యా అదేంటి మరి మీరు ఇష్టపడి మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ పెక్క తీయాలంటే ఏంటి?
పిక్క తీయనన్న, పిక్క ఈ తట్లు తెస్తారు కండి. పిక్క తీయనన్న నేను పిక్క ఇది పని చేయని కాయ తీసుకుంటారు కదా అంటున్నా.
మీది ఏం చెప్పారు? తట్టు ఉండదు ఏముండదు అని చెప్పేసి అన్నానా? 1120 నువ్వు మాట్లాడిందేగా.
ఆ తట్లు అయితే ఇంకా మనకి
అది కాదు, మీరు మాట్లాడుకున్నదే, మీరు మాట్లాడుకున్నదేగా.
కరెక్టే. పిక్కలు తీయము, ముసుగుడాకు తీయము. ఆ తట్లు ఇక ఎవరైనా తీస్తారు కండి.
మొత్తం వరుస లెక్క అని చెప్పి అనుకున్నాం కదా.
మళ్ళీ మీరు దాంట్లో ఉంది
అనుకున్నప్పుడు మళ్ళీ తట్టు తీయాలి అని అంటే ఎలాగా?
ఏనా
ఇప్పుడు ఆయన ఒక్క మాట కూడా ఇంకేమనలేదు. ఇప్పుడు ఇది వేసుకుంటావా లేదా నీ అంటే చెప్పు. ఇది లెక్కే మొత్తం తలది లెక్కే.
అది
ఈ తీసేయండి
ఆయన ఫోన్ చేయండి, జోసెఫ్ గారు ఫోన్ చేయండి.
ఇప్పుడు 10 మాటలు చెప్పు, ఆయన ఆ మాట మీదే ఉండరు.
నెంబర్ చేసి
నువ్వు ఏం మాట్లాడావు మాట మీద ఉండరు.
ఎందుకంటే నిన్న రాత్రి మాట్లాడింది 6
కరెక్ట్.
అదేలే
గంటలకే 1120 కాయలు ఏం తీసే పని లేదు.
నేను పిక్కలు తీయము, ముసుడాకు తీయమన్నాం.
ఇక మళ్ళీ తలకపోట్లు ఉండకూడదు. వాళ్ళు ఏమన్నారంటే 1100 లెక్క ఏదో బరువు ఉంటే తీసేస్తామని చెప్పి అన్నారు. నన్ను ఇంక ఇద్దరు బరువు ఉంది, ఎక్కడన్నా ఏదైనా కన్నాడింది బాగా ఉంటే ఏదైనా అని చెప్పంటే ఇక అది లేదు ఇది లేదు. ఇక ఎందుకంటే పెట్టిన తాత
పని చేయు.
ఈ దేనికి పని చేయగా నేను ఇప్పుడు పిక్క అంటే
ఇక తలకాపోటు ఇంతలే మొత్తం 1120 ఉండే
అది వద్దన్న కొందుగా మా మాయ ఒలిచాడు కాయలు. ఇప్పుడు 10,000 కట్టాలి.
ఫోన్ చేయమంటున్నారు.
ఆయన ఏం లేదండి. ఇక జోసెఫ్ గారిది ఇప్పుడు ఆయన మనకి ఏదో చూపించి వెళ్ళిపోయాడు అంతే. మీకు ఇష్టమైతే అది ఈ మటుకు తీయండి, మొత్తం వరుస లెక్క చేసుకోండి.
కాదట్రా బాబు, నీకు చెవుడు ఉందంటారా బాబు?
లేదంటారా ఇబ్బంది అయితే మళ్ళీ అవి
కాయలు ఒలవద్దని చెప్పాయా?
కత్తులు చుట్టూ పట్టుకుని వచ్చే మాట ఎక్కడి నుంచి చెప్పంటాడంటే
వలవద్దని చెప్పారు. వలతలేదులేండి, అక్కడే వలతలేదు.
వచ్చేవాడు
అది కాదు ప్రకాష్ గారు మాట్లాడుకునేది కరెక్టే కాదా?
కత్తులు సుత్తులు.
ఒక మాట చెప్పండి.
కరెక్టే అండి. అది అసలు ఇది అనేది అసలు అది ఎక్కడ దాకా న్యాయం అనేది నాకు అర్థం అవట్లా.
అయ్యా మరి మొత్తం వరుస లెక్క అనేటప్పుడు మరి అంతగా ఉంటుంది కదా, నీకు అర్థం కావట్లా?
అంటే అనా వాళ్ళ పిక్క ముసుకుడాకు తీయొద్దు, ఏమి తీయొద్దు అన్నాడు. ఇంకా అది అనేవాడికి ఈ లెక్కేసి ఇప్పుడు అవి 1120 ఇచ్చినా
ఇప్పుడు విన్నారా? పిక్క గిక్క ఏం తీయవద్దు, 1120 ఒప్పుకునే కరెక్టే. రాత్రే 12 గంటలకు ఖర్చు ఉంటుంది అంతేకా, 6 to 6 అంతే.
అంతే.
అవునండి, ఆయన కూడా అదే అంటున్నారు కానీ.
ఈయనేంటంటే ఎక్కడికైనా వెళ్ళినా రైతు ఏ
అబద్ధం అనేది పొరపాటున మోతంప్పుడు రాదు,
అవునండి, మాట
రైతు అయినా కొంచెం ఎక్కువ
ఏదో ఒక 50
నిజమే.
అది
వెళ్ళిపోతాయి,
చేస్తాడని ఈయన.
తీసేస్తారు,
అంతకని మించేం కాదు. ఇప్పుడు
కూతురు.
ఎవరైనా తీసేస్తారు. నేను ఇక
ఈ కాయ మీద 1,00,000 రూపాయలు పోయింది,
అదే
మేలకుండా ఉన్నప్పుడు
ఏది 2023 ఉంది, కోసేటప్పుడు 2018 ఉంది.
నీ ఆలోచన కరెక్టే, కాకపోతే
సరే కోద్దాలే జారదలే అది అనుకుని చెప్పి నేను ఇంకా వేరే పనిలో ఉన్నా, జారిపోయింది.
అదేలే,
మన చేతుల్లో ఉందండి మార్కెట్ అయినా, అది ఎవరి చేతిలో ఉండదు.
ఉండదండి, ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు వెళ్ళిపోతూ ఉంటుంది.
మనుషులే ఇది లేదు, మార్కెట్ ఏముంది.
ఆ నీళ్ళాడకాయ లెక్కేసేయండి అయ్యా, మరీ తట్టు అనుకున్నది ఇది చేయండి. బుర్ర అయితే తీసి పారదాం.
సరే సరే నువ్వు ఏదో అన్నావు కాబట్టి ఏదో ఇప్పుడు నువ్వు తీసేది తీసి మరీ ఇష్టంగా బట్టి తెవ్వద్దు, నేను చెప్తున్నాను
అయ్యి అందుబట్టి తీని నేను
అదే మరి
అది మట్టుకు. అది
ఇంకేముందండి ఇప్పుడు ఎత్తాడే ఎత్తాడే ఇది నీళ్ళు ఉద్ది కానీ దీంట్లో ఏముండదని చేస్తాను.
ఇది లేకుండా ఉంటుంది.
ఉండలేపని వేసుకోవాలి కదా.
అదే.
ఇప్పుడు పైసలు ఇచ్చింది అంతేకాక.
అదేలేండి.
పైసానగలు ఒక విషయం అండి, కరెక్టే. మీరు పైసానగలు అన్నారు. ఈ ఇప్పుడు ఈ 200 కాయలు గుట్ట తగిలేసిన ఇంకా పైసానగలు ఇచ్చిన కాదు.
అది నువ్వు నిన్న మాట్లాడాలిగా,
అయితే నేను ఈ మామూలుగా
ఇప్పుడు అది నిన్న మాట్లాడాలి కదా.
ఈ తట్టు ప్రకారంగా మీరు అక్కడ తీస్తా తట్టు
ఇంత క్లారిటీగా ఉన్నప్పుడు.
ఇప్పుడు అది నిన్న.
మీరు.